ఓజీ మూవీ మళ్ళీ చూడకుండానే రివ్యూ చెప్తాడంటారా నా అన్వేష్?
లేదన్న, కంపల్సరిగా చూడాలనిపించింది.
ఎందుకు?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినీ ఫీల్డ్, సినీ రాజకీయం వేరు. రాజకీయ నాయకుడిగా ఈ సినిమాలో కనబడబోతున్నాడు.
నా అన్వేషణ అనే వ్యక్తి సినిమా చూడకుండానే రివ్యూ చెప్పిండు ఇంతకుముందు హరిహర వీరమల్లు, ఇప్పుడు కూడా ఓజీ అలాగే చెప్తాడంటారా?
అవును, చెప్పడు, మంచిగానే చెబుతాడు ఈసారి.
ఆ?
మంచిగానే చెబుతాడు, ఎందుకంటే స్టోరీ ఉందన్న ఈ కథలో.
ఎందుకు అట్లా?
పోయినసారి హరిహర కాకుండా ఈ సినిమాలో ఒక రాజకీయం కనపడింది, ఒక ఉన్నతత్వం కనపడింది.
ఆ, ఆ, ఆ.
పవన్ కళ్యాణ్ గారి లుక్ బాగుంది, దానికే ముందు బాగా చెబుతాడని ఆశిస్తున్నాను.
రాజకీయం ఏం కనబడిందండి కత్తులతోటి అందరినీ?
నిదానమే ప్రధానం కనపడింది అన్న.
ఆ,
ఎందుకన్నా అంటే కత్తి పట్టాడంటే ఒక స్పీడ్ ఉంటుంది.
ఆ,
అరే తీసి తీసేస్తాడు, ఎంత నిదానంగా పడుతున్నాడో కత్తి తిప్పడం కానీ ఆ లుక్ చూస్తుంటే అర్థమైపోయింది, అరే బారిపోయాడు రా బాబు, రాజకీయ నాయకుడిగా ఒక సినిమా తీశాడు, చూడాలి అనే ఫీలింగ్ కలిగింది.
ఆ, ఆ. అంటే రివ్యూలు ఇచ్చే వాళ్ళకి, ఆయనను విమర్శించే నోళ్ళకి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
పని పాట లేకుండా విమర్శించుకుంటున్నారు మీరు, అంతే.
ఉమ్,
వాళ్ళకి రావాల్సిన కలెక్షన్ గురించి, ఆ కలెక్షన్ గురించి ఆయన ఆలోచించడు.
ఉమ్,
సినిమా మన కోసం తీస్తున్నాడు ఆయన. ఒక సినిమా రాజకీయ పరంగా ఒక వస్తున్న సినిమా, దీన్ని ఆదరిద్దాం, దీన్ని చూసిన తర్వాత మీకే అర్థమయ్యిద్ది అని నేను.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు బాలు మూవీ ఉంది, పంజా మూవీ ఉంది, కొన్ని కొన్ని కోణాలు ఏంటంటే యువత ఆలోచించేలాగా ఉన్నాయి. ఇందులో ఏదన్నా యువత కానీ లేకపోతే జనాలకు కానీ మంచి మెసేజ్ ఉండబోతుంది అంటున్నారా?
ఉంది. గబ్బర్ సింగ్ చూసావా?
చూసా.
చూడకపోతే చూసా సినిమాకి వెళ్ళి.
ఆ,
గబ్బర్ సింగ్ లాగా మళ్ళీ కనపడబోతున్నాడు, ఒక లుక్ అనేది కనపడబోతుంది.
ఆ. మీరు ఎట్లా చెప్తారు అట్లా?
చూశానన్న నేను మొన్న చూసా కదా, పాటలు అవి వచ్చినాయి కదా, ఆ పాటల్లో కానీ ఆయన డ్యాన్సులు లుక్కులు కానీ నాకు అట్లా అనిపించినాయి
అంటే హరిహర వీరమల్లు సినిమా అనేది ఫ్లాప్ అవ్వగానే అసలు పవన్ కళ్యాణ్ది అయిపోయింది అయిపోయింది అనగానే ఒక గ్లింప్స్ ఇచ్చిర్రు కదా.
అన్న. అదంతా వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో చేసిన కబుర్లు తప్ప దాని గురించి ఎవరు పట్టించుకోలేదు, ఆ నిర్మాత పట్టించుకోలేదు. ఆయనకి రావాల్సిన కలెక్షన్లు వచ్చినాయి, అన్నీ అయిపోయింది.
ఉమ్, ఆహా,
ఓటీటీ కూడా వచ్చేస్తుంది, దానిలో ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఉమ్.
వైసీపీ వాళ్ళు ఏడుపులు తప్ప దానిలో ఎటువంటిది ఏమీ లేదు.
ఓకే, అంటే ఫైనల్గా ఫస్ట్ డే కలెక్షన్స్ ఎన్ని వస్తాయంటారు?
250 కోట్లు దాటుతాయి అన్న ఈజీగా.
ఓకే ఓకే అన్న.